అందరికీ నమస్కారం. ట్రస్ట్ చేసే సేవకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నారా? Susila Nanduri Srinivas dot org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి.
కొడుతుంది, బూతులు తిడుతుంది, అలాగే కొరికేస్తుంది, ఎవరైనా తింటూ ఉంటే వెళ్ళి కంచంలో ఉమ్మేస్తుంది. తల్లిదండ్రులు పడుతున్న బాధ విని వర్ణనాతీతం అది. పిల్లలు పుట్టారు కానీ అందంగా లేరండి. యక్షిణీ సాధన అని ఒకటి ఉంటుంది కదా తంత్రశాస్త్రంలోనూ. తినడం తెలుసు కానీ కడుపు నిండిందో లేదో తెలియదు. ఇల్లంతా మలమూత్ర విసర్జన చేసేస్తుంది. అంటే ఆడవాళ్ళకు వచ్చే వేరే ఇబ్బందులు ఉంటాయి కదా, వీటికి తోడు ఈ మధ్యనే అమ్మాయికి పాపం ఫిట్స్ కూడా మొదలయ్యాయి. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. మాకు ఛానల్కి కొన్ని విచిత్రమైన మెయిల్స్ వస్తూ ఉంటాయి. ఏమిటంటే, ఆవిడ మాకు పిల్లలు పుట్టారు కానీ తెల్లగా పుట్టలేదు, వాళ్ళు తెల్లగా ఉండడానికి ఏదన్నా మంత్రం ఉందా చెప్పండి అని. ఇంకొంతమంది ఆవిడ మాకు పిల్లలు పుట్టారు కానీ అందంగా లేరండి, యక్షిణీ సాధన అని ఒకటి ఉంటుంది కదా తంత్రశాస్త్రంలోను, ఆ మంత్రం మాకు ఉపదేశిస్తారా, ఇలాంటి మెయిల్స్ వస్తూ ఉంటాయి. అవి చూసి నవ్వాలో ఏడవాలో తెలీదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడు పిల్లల్ని సక్రమంగా పుట్టిస్తే అది గొప్ప వరం. ఏ అవకరం లేకుండా శారీరకంగా కానీ మానసికంగా కానీ చక్కగా పుట్టారనుకోండి పిల్లలు, అదే గొప్ప వరం. అది చూసి సంతోషించండి తప్ప తెల్లగా ఉన్నారు, నల్లగా ఉన్నారా, అందంగా ఉన్నారా, అందంగా లేరు, ఏమిటివన్నీ పిచ్చితనం కాకపోతేను. మనకి పిల్లలు చక్కగా పుడితే అది ఎంత గొప్ప వరమో తెలియాలంటే ఏమిటో తెలుసా? అలాగ లేని తల్లిదండ్రులు పడే యాతన చూస్తే మనం ఎంత అదృష్టవంతులమో తెలుస్తుంది. ఇదే ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు, వాళ్ళ పేర్లు కుమారు మీనాక్షి అని, వీళ్ళు బెంగళూరులోనే ఉంటారు. ఇక్కడ చూపిస్తున్న అమ్మాయి, వాళ్ళ అమ్మాయి పేరు సించన అని. ఆ అమ్మాయికి పదిహేడు సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి పాపం మానసికమైన ఎదుగుదల లేదు. పాప అమ్మాయికి తినడం తెలుసు కానీ కడుపు నిండిందో లేదో తెలియదు. అలాగే నడవడం అవన్నీ తెలుసు, ఆరోగ్యకరంగా కనిపిస్తుంది. కానీ పాపం ఇబ్బందితో ఏమిటంటే ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియదు. దాంతో తల్లిదండ్రులు పడుతున్న బాధ విని వర్ణనాతీతం అది. ఆ తండ్రి బ్యాంకులో సెక్యూరిటీ గార్డు కింద పని, ఉదయం ఎప్పుడో వెళ్తే సాయంత్రం వచ్చే ఉద్యోగం. ఆ తల్లి ఏం చేస్తుంది, ఒక రెండు ఇళ్లల్లో పని చేసుకుంటుంది. ఇద్దరు అంత కష్టపడితేనే ఆ కుటుంబానికి భుక్తి. కానీ వాళ్ళకి ఇబ్బంది ఏమిటంటే ఈ అమ్మాయిని ఒక్క నిమిషం కూడా వదలలేరు, వదిలి ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే మానసిక స్థితి సరిగ్గా లేదు కదా. పాప అందరినీ కొడుతుంది, బూతులు తిడుతుంది, అలాగే కొరికేస్తుంది, ఎవరైనా తింటూ ఉంటే వెళ్ళి కంచంలో ఉమ్మేస్తుంది.
తల్లిదండ్రులు అనుకోండి, పాపం వాళ్ళ ప్రేమ అన్నం తీసి పక్కన పెట్టేసి మిగతా తింటారు. బయట వాళ్ళు అలా భరించలేరు కదా. మొన్న ఈ మధ్య ఏం చేసింటే పక్కింటి ఆవిడ ఒక ఆవిడని రాయొచ్చు కొట్టింది తల్లిదండ్రులు ఒక్క నిమిషం పక్కకి వెళ్ళేసరికి. అంతా ఆవిడ తలకి దెబ్బ తగిలి వెళ్ళి ఎంఆర్ఐ స్కాన్ అవన్నీ తీయించి, మరి వీళ్ళే కట్టాలి కదా డబ్బులు, కట్టింది. వీళ్ళు పాపం ఆ నెల సంపాదించుకున్నదంతా దానికి సరిపోయింది. ఇంకా అసలు ఒక బాధ కాదు, వాళ్ళు చెప్పారు ఇంట్లోకి వెళ్ళి అప్పుడప్పుడు తలుపేసేసుకుంటుండు. ఆ అమ్మాయికి తలుపు వేయడం వచ్చు కానీ మళ్ళీ తీయడం రాదు. దాంతో అలా వేసుకుంటే ఎంత పిలిచినా సరే, ఎంత ప్రయత్నించినా అమ్మాయికి తీయడం రాదు, ఎంత నేర్పినా. దాంతో చివరికి తలుపులు బద్దలు కొట్టాలి. ఇంకా బాత్రూమ్ ఉంది చిన్నది, అందులోకి వెళ్ళి తలుపేస్తే నరకమే. ఎందుకంటే మామూలు తలుపు అయితే బద్దలు కొట్టచ్చు, కొంచెం స్పేస్ ఉంటుంది. బాత్రూమ్ చిన్నది కదా, అమ్మాయికి తగులుతుంది. దాంతో పాపం ఆ తల్లిదండ్రులు పడుతున్న బాధ ఇంకా చెప్తూ ఉంటే మాకే గుండె తరుక్కుపోయింది. వీళ్ళు ఒక నిమిషం చూసుకోకపోతేట ఇల్లంతా మలమూత్ర విసర్జన చేసేస్తుంది. అలాగే వయస్సు వచ్చిన ఆడపిల్ల పదిహేడేళ్ళు అంటే ఆడవాళ్ళకు వచ్చే వేరే ఇబ్బందులు ఉంటాయి కదా, అది కూడా తల్లిదండ్రులు చూసుకోకపోతే ఇల్లంతా చేసేస్తుంటే ఎంత యాతన పడుతున్నారో. ఇది మాకు తెలిసి సరే అన్న సహాయం చేద్దామని చెప్పి వెళ్ళాం. వెళ్ళి చూస్తే ఒక నలభై ఏళ్ల క్రితం వసంత కోకిల అని ఒక సినిమా వచ్చింది. అందులో ఒక అమ్మాయి ఉంటుంది కదా, దాదాపు ఆ రకమైన మానసిక స్థితి అలాగే చూసుకోవాలంతే, గాజు బొమ్మలాగా. కాకపోతే ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి ఒకటే తేడా, ఆ సినిమాలో చూపించిన అమ్మాయి చాలా ప్రశాంతంగా ఉంటుంది, పాపం మానసిక స్థితి సరిగ్గా లేకపోయినా. ఈ అమ్మాయి అలా కాదు, ఈ అమ్మాయికి వ్యగ్రత చాలా ఎక్కువ, తిట్టటం కొట్టటం అలాంటివి చేస్తుంది. తల్లి తండ్రి ఇద్దరు చెప్తేనే కొంతవరకు కంట్రోల్ చేయగలరు, వాళ్ళు ఒక్క నిమిషం చూడకపోయినా సరే ఇబ్బందే. మేము వెళ్ళేసరికి గుండుతో ఉంది. చూసి ఏమిటి తిరుపతి తీసుకెళ్లారా అని అడిగాం. వాళ్ళు తల పట్టుకున్నారు, తిరుపతి ఎక్కడ, అమ్మాయికి రేజర్ దొరికింది మొన్న, దొరికితే ఇలా జుట్టు సగం తీసేసుకుంది, ఇంకా తలపైన అలా ఉంటే ఎలాగా అని చెప్పి మొత్తం గుండు కొట్టిచ్చేసాము అన్నారు. ఒక్క నిమిషం కూడా అమ్మా నాన్న పక్కన లేకపోతే వీల్లేదు. వీటికి తోడు ఈ మధ్యనే అమ్మాయికి పాపం ఫిట్స్ కూడా మొదలయ్యాయి. మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు మీరు అంటే, తండ్రి ఒక బ్యాంకులో పనిచేస్తున్నారు కదా, మధ్యలో కాస్త బ్రేక్ తీసుకుని లంచ్ టైంకి ఇంటికి వస్తే వెంటనే తండ్రి చూసుకుంటుంటే తల్లి గబగబా వెళ్ళి ఓ రెండిళ్లలో పని చేసేసి వస్తుంటారు. రాగానే మళ్ళీ తండ్రి బ్యాంక్కి వెళ్ళిపోతాడు. కానీ బ్యాంక్లో కూడా అంతసేపు పర్మిషన్ ఇవ్వరు కదా, దాంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను అడిగాను, ఈ అమ్మాయికి పెన్షన్ వస్తుందా అని. అంటే పెన్షన్ కోసం తీసుకువెళ్ళారట. అక్కడ ఏమైంది, అమ్మాయి అక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళే సమయానికి ఆఫీసర్ దగ్గరికి అక్కడ కూల్ డ్రింక్ ఉందిట, చూసి డ్రింక్ బేకు అందిట. బేకు అంటే కన్నడలో ఇవ్వండి అని. అంతే, వాళ్ళు వెంటనే డ్రింకును చూసి డ్రింక్ కావాలి అని అడిగింది కదా, అడిగితే బాగానే ఉంది కదా ఇంకెందుకు పెన్షన్ అని చెప్పి రిజెక్ట్ చేస్తారు. పాపం ఎంత ప్రయత్నించినా తర్వాత పెన్షన్ రాలే. జాలేసిన కూల్ డ్రింక్ అడగడం వల్ల పెన్షన్ పోయింది. పోనీ ఎక్కడైనా చేర్పిస్తారా అని అడిగితే వద్దండి, అక్కడ వాళ్ళు ఇబ్బంది పడిపోతారు ఈ అమ్మాయి కొడితేను, అలాగే ఈ అమ్మాయి కూడా ఇబ్బంది పడిపోతుంది, మా కూతురు కదా, మేమే చూసుకుంటాం మేము జీవించి ఉన్నంత కాలం అన్నారు. అక్కడికి వచ్చేసరికి మాత్రం ఇంక కన్న ప్రేమ పాశం కదా, చాలా జాలి కలిగి తప్పకుండా వాళ్ళకి సహాయం చేద్దాము అనిపించింది. మన నెలకో మంచి పని చేస్తున్నాం కదా, ఈ నెల ఈ మంచి పని చేద్దాము అనిపించింది. కానీ ఏమి చెయ్యాలి అది మేము ఇంకా ఆలోచిస్తున్నాం. కానీ మేము అనుకున్నవి ఏమిటంటే, మొట్టమొదటిది ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి సంపాదించుకున్న దానికన్నా ఎక్కువగా సంపాదించుకునేలాగా ఏర్పాటు చేయాలి. రెండోది, వాళ్ళల్లో ఒకళ్ళు ఎప్పుడూ ఇంట్లో ఉండి చూసుకుంటున్నా సరే గడిచేలాగా ఏర్పాటు చేయాలి. ఈ రెండు కుదిరేలాగా ఏమన్నా చేద్దాము అని అనుకుంటున్నాం. చేశాక మళ్ళీ ఏం చేసాము అనేది ఇంకో వీడియోలో మీకు తెలియజేస్తాం. ఈ నెల నెలకో మంచి పని కోసం ఈ సేవ గురించి మా జీతంలోంచి పన్నెండు వేల రూపాయలు తీసి ట్రస్ట్లో వేస్తున్నాం. ఆమె తల్లిదండ్రుల కష్టం తీరాలి అని మీరు కూడా భగవంతుణ్ణి ప్రార్థించండి. అలాగనే ట్రస్ట్ సేవలో పాల్గొంటున్న మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. Susila Nanduri Srinivas charitable trust చేసే సేవకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నారా? అందుకు రెండు మార్గాలున్నాయి. First method, Susila Nanduri Srinivas dot org అనే మన వెబ్సైట్కి వెళ్ళి పైనున్న డొనేట్ now అనే బటన్ని క్లిక్ చేయండి. అక్కడున్న ఫామ్లో మీ డీటెయిల్స్, గోత్రం ఫిల్ చేసి డొనేషన్ ఇవ్వచ్చు. అలా చేస్తే రిసిప్ట్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్కి కూడా వాడుకోవచ్చు. సెకండ్ మెథడ్, మీ డొనేషన్ ఇక్కడ చూపిస్తున్న అకౌంట్ నెంబర్కి కానీ క్యూఆర్ కోడ్కి కానీ పంపించండి. సెకండ్ మెథడ్లో డొనేషన్ పంపిస్తే ఆ స్క్రీన్ షాట్ని ఈ క్రిందున్న వాట్సాప్ నెంబర్కి మీ పేరు గోత్రంతో సహా పంపించండి. శ్రీమాత్రే నమః.